నమస్కారం మాఘమాసం ముప్పైయో రోజు పారాయణలోకి వచ్చాం ఈరోజు అమావాస్య అండి రేపటి నుంచి పాల్గొన మాసం ప్రారంభమవుతుంది అయితే మాఘమాసంలో ఏకాదశి మహాత్మ్యము క్షీరసాగర మథనము చివరి రోజు పారాయణగా చెప్పబడింది మాఘమాసమందు నదీ స్నానం చేసి మాఘమాస వ్రతాన్ని ఆచరించిన వాళ్ళకి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం అబ్బుతుంది అలాగే ఈ మాఘమాస ఏకాదశి వ్రతం చేసే ఉపవాసం ఉన్నవారు వైకుంఠ ప్రాప్తిని పొందగలుగుతారు ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ మాఘంలో ఏకాదశిని చేసి సత్ఫలితాన్ని పొందినటువంటి దేవతల కథను చెప్తున్నాం వినమంటున్నారు పూర్వకాలం నందు ఒకనాడు దేవతలు రాక్షసులు క్షీరసాగరాన్ని మధించి అమృతాన్ని సంపాదించాలనే అభిప్రాయానికి వచ్చారు మందర పర్వతాన్ని కవ్వంగాను వాసుకి అనే మహాసర్పాన్ని కవ్వంగాను కవ్వపు తాటుగా తాడిగాను చేసి అంటే మన పర్వతాన్నేమో మా కవ్వం చేశారు దాన్ని చిలకడానికి ఒక తాడు కావాలి అటు ఇటు దాన్ని కదపడానికి ఆ తాడుగా వాసుకి అనే మహాసర్పాన్ని చేసి క్షీరసాగరాన్ని మధించారు తలవైపు రాక్షసులు తోకవైపు దేవతలు ఉండి మధిస్తుండగా మొదట లక్ష్మీదేవి అంటే మొట్టమొదట మనము హాలాహాలం వచ్చిందని చెప్తాం కదా వరస క్రమం కొంచెం ముందు వెనకలుగా చెప్తున్నారు మొదట లక్ష్మీదేవి పుట్టింది లక్ష్మీదేవిని విష్ణుమూర్తి భారీగా స్వీకరించాడు పిమ్మట ఉచ్చైశ్రవం అనే గుర్రము గుర్రము కామధేనువు కల్పవృక్షము వీట అవి కూడా వచ్చినాయి వాటన్నిటిని మహావిష్ణు విష్ణువు యొక్క ఉద్బోధతోటి దేవేంద్రుడు భద్రపరిచాడు తర్వాత చంద్రుడు ఎంతోమంది వచ్చారు అప్సరసలు రత్నాలు మణులు ఎన్నో రకాల ఓషధులు అవన్నీ పుట్టినాయట అవన్నీ పుట్టినాయి ఆ తర్వాత పాలసముద్రాన్ని ఇంకా ఇంకా మధించేసరికి లోకభీకరమైన ఘనతేజస్సుతో ఒప్పారేటువంటి అగ్నితుల్యమైన హాలాహలనే విషం కూడా బయటకొచ్చిందట ఆ హాలాహల విషజ్వాలలకి సమస్త లోకాలు సర్వనాశనం అయిపోవటం మొదలుపెట్టాయి దేవతలు రాక్షసులు భయపడి ఆ తైరోపకకి పారిపోయారు సర్వులు సర్వేశ్వరుని శరణ్ జొచ్చారు మహాప్రభు శంకర శరణ్ శరణు హాలాహలం మన మమ్మల్ని అందరినీ హరింపతోంది నువ్వు నువ్వే మాకు శరణు ఈ ఉపద్రమాన్ని ఉపశమించజేసేవాడి ఉపశమింపజేసేవాడివి నువ్వే నాయన కాబట్టి మమ్మల్ని రక్షించు సర్వేశ్వరాన్ని అని పరిపరి విధాలుగా ప్రార్థించారు బోళాశంకరుడైన సాంబశివుడు వారిని కర్ణించి వెంటనే ఆ కాలకూట విషాన్ని తన కంఠంలో భరించాడు దాన్ని ఇట్లా చేత్తో తీసుకొని దాన్ని మింగేశాడట అయితే ఇక్కడ కంఠం దిగకుండా కంఠంలోనే ఉంచుకున్నాడు అందుకనే గరల కంఠుడు కాలకంఠుడు నీలకంఠుడు అయ్యాడు స్వామి అయితే ఈ కాలకూట విషాన్ని పానం చేసినందుకు ఆయన కంఠం నీలంగా మారింది అందుకే ఆయనకి నీలకంఠుడు పేరు వచ్చింది మరల దేవదానువులు పాల అమృత అమృతం కోసం పాల సముద్రాన్ని ఇంకా ఇంకా మధించారన్నమాట ఎంతగానో మధిస్తే అప్పుడు ఇక పాత్రని అమృత పాత్రని ధరించి ఉన్నటువంటి ధన్వంతరి ఉద్భవించాడు ఆయన పట్టుకొచ్చాడు అనమాట ఒక చేతితోటి జలగని కొన్ని ఓషధులని పట్టుకుని వైద్యశాస్త్రాన్ని కూడా తీసుకొచ్చాడు తనతో పాటు అంటారు దేవ వైద్యుడుగా చెప్పబడేటువంటి ధన్వంతరి ఈ పాల సముద్రంలోంచి అమృత భాండాన్ని చేతితో పుచ్చుకొని వచ్చాడు ఈ అమృతం కోసం దేవదానవులు ఇద్దరు కొట్లాడుకోవటం మొదలుపెట్టారు అంతటా శ్రీ మహావిష్ణువు ఏం చేశాడు మోహిని అవతారాన్ని ఎత్తి వారి తగుని పరిష్కరింపిక దలిచాడు వాళ్ళని పోట్లాట తగ్గించాలంటే ఏదైనా ఒక జి జిమ్మిక్ చేయాలి ఒక ట్రిక్ చేయాలన్నమాట మా ఈ జగన్మోహిని అందచందాల్లో మేటి ఆమె అందానికి సరితోగలిగే స్త్రీలు ఎవరూ లేరు అతిలోక సౌందర్యవతి తన మాయామోహన రూపంతో అందరినీ ఆకర్షించగలిగేటువంటి అద్భుత సౌందర్య ఆమె ఆ రెండు సమూహాల మధ్యలోకి వచ్చి అమృతాన్ని నేను మీకిద్దరికీ సమానంగా పంచిపెడతాను ఎందుకే ఎందుకే అక్కర్లేని తగులాట మీరందరూ ఒక వరుస క్రమంలో కూర్చోండి అమృతాన్ని నేను పంచిపెడతాను మీకు ఇష్టమైన అంది మహాద్భుత సౌందర్యవతి అయిన ఆమెను చూసి మాయామోహంలో మునిగిపోయినటువంటి దేవతలు దానవులు కూడా సరేనని ఒప్పుకున్నారట సరే ఇది రాక్షసులు కూడా పరవశించిపోయారు ఆమె సౌందర్యానికి దాంతో మాట్లాడకుండా ఊరుకున్నారు రాక్షసులందరూ ఓ వరుసలో దేవతలందరూ ఇంకో వరుసలోని ఆసీనులయ్యి ఉన్నారు జగన్మోహిని రెండు భాండాలను తీసుకుని ఒక దాంట్లో సురణి ఇంకో దాంట్లో అమృతాన్ని నింపి నర్తిస్తూ మురిపిస్తూ మైమరపిస్తూ వయ్యారపు నడకలతోటి చిరునవ్వులు చిందిస్తూ రాక్షసుల్ని ఊరిస్తూ సూర్యను రాక్షసులకి వాళ్ళకి అర్థం కాకుండా సురణేమో రాక్షసులకి అమృతాన్నేమో దేవతలకి పోయటం మొదలుపెట్టిందట మందభాగ్యులైన రాక్షసులు ఇదేమీ గమనించకుండా ఆమె అద్భుత సౌందర్యానికి మురిసిపోతూ పరవశించటం మొదలుపెట్టారు ఈ విధంగా రాక్షసుల్ని తన వలపు వయ్యారాలతో ఊరిస్తూ సురణి మాత్రమే అందించింది అమ్మోహిని దేవతలకి అమృతాన్ని పోసేసింది ఈ కనికట్టు గమనించిన రాహుకేతువులు అనే ఇద్దరు రాక్షసులు చాకచక్యంగా మాయా దేవతలుగా మారి దేవతల పంక్తిలో కూర్చుని అమృతాన్ని పానం చేశారు రాహుకేతువులకు చేసినటువంటి ఆగడాన్ని కనిపెట్టినటువంటి జగన్మోహిని చక్రాయుధంతో వారి తలని నరికేసింది వారి గొంతు నుంచి రక్తం ఈ అమృతం ఇంకా దిగనందున వారిద్దరూ చనిపోయారు అంటే సగభాగం దిగిన వాడికేమో ముఖం పోయి కిందది దిగని వాడికేమో ముఖం ఉండికి ఇంతలు లేకుండా అలా అయ్యాడని చెప్తారు అయితే వీళ్ళిద్దరూ చనిపోయారు ఈ మోసానికి రాక్షసులు దేవతలు గొడవపడ్డారు చివరికి రాక్షసులు విసుగు పొంది అమృతం మాకక్కర్లేదు మాకేం భయం లేదనుకుని వెళ్ళిపోయారు శ్రీ మహావిష్ణు మిగిలిన అమృతాన్ని దేవేంద్రులకిచ్చారు త్రిమూర్తులు ముగ్గురు అదృశ్యమైపోయారు దేవేంద్రుడు అమృత భాండాన్ని భద్రపరుస్తుండగా రెండు చుక్కలు విధివశాత్తు నేలరాలేట అవి పడిన చోట రెండు దివ్యమైన మొక్కలు మొలిచాయి అవి ఏమిటంటే ఒకటి పారిజాతము రెండోది తులసి ఇలాంటి గాథ చెప్తారండి మనకి తులసికి ఏంది తెలుసు మనకి బృందాదేవి జలంధుర్ని భార్య అయినటువంటి బృందాదేవి తులసి వృక్షంగా మారిందని కూడా మనం చెప్పుకుంటాం ఇదొక గాథ ఇదొక ఇదొక రకమైన ఏమన్నా ప్రక్షిప్త గాథ అయ్యుండచ్చు ఇదొక కొత్త గాథ అనుకుని విందాం అయితే ఇది సత్రాజిత్ అనే మహారాజు వాటికి నీరు పోసి పెంచాడు కొంతకాలానికి పారిజాత వృక్షం పుష్పించటం మొదలుపెట్టింది అద్భుతమైన సువాసనలన్నీ వెదజల్లటం మొదలుపెట్టింది ఒకనాడు దేవేంద్రుడు ఆ వైపుకు వస్తూ ఆ పారిజాత పుష్పవాసనకి పరవశించి ఒక పువ్వు కోసుకుని తన భార్య అయిన శచిదేవికి ఇచ్చాడు మిగిలిన వాళ్ళందరూ కోరేసరికి మాకు కూడా కావాలని చెప్పేసరికల్లా ఆ రహస్యంగా ఈ దే ఈ తోటలోకి ప్రవేశించి పువ్వులు కోయటానికి వచ్చాడట అంతకుముందే ఎవరో తమ తోటలోని పారిజాత పుష్పాలని అపహరిస్తున్నారని అనుమానం వచ్చిన సత్రాజిత్తు శ్రీ మహావిష్ణువుకు పూజ చేసి మంత్రించిన అక్షతలను పారిజాత పువ్వులపైనను వనమంతా చల్లాడట దేవేంద్రుడు పారిజాత పువ్వులు తెంచుతూ ఉండగా అక్షంతల మహిమ వల్ల విష్ణువు యొక్క ప్రభావం వల్ల మూర్చపోయాడట ఆ సంగతి తెలిసినటువంటి దేవతలందరూ నారదుడిని బతిమలాడగా అప్పుడు నారదుడు కృష్ణుడి వద్దకు వెళ్ళి విషయాన్ని వివరించాడు అంతా కృష్ణుడు తన మామగారైన సత్రాజిత్తు వద్దకు బయలుదేరాడు ఇది ఎక్కడి కాథ ఎక్కడికి కలిపారో చూడండి చిత్రమైన గాథగా ఉంది మాఘమాసంలో చెప్పబడింది అంతే సత్రాజిత్తు దగ్గరికి వెళ్ళాడు ఇప్పుడు ఈ భూమి మీద సత్రాజిత్తు ఈ వృక్షాలని పెంచాడు అంటే అప్పటికి కృష్ణావతారం ఉందని ఎట్లా చెప్తారు కృష్ణావతారం తర్వాత ఎప్పుడో వచ్చిన అవతారం కాదా ఇలాంటి ప్రశ్నలు వేయకుండా వినేయాలి పుకిటి పురాణం పురాణమైనా సరే అయితే ఈయన భగవద్భక్తి ప భక్తిపరాయణైన సత్రాజిత్తు తమ అమోఘమైన శక్తితో అలరాడుతూ ఉండేవాడు భగవంతుడైన కృష్ణుడు అతడికి మహావిష్ణువు రూపంలో కనిపించి అతనికి వరప్రసాదం ఇచ్చి ఎన్నో రకాల వరాలు ఇచ్చి అమృతతుల్యమైనటువంటి పారిజాత వృక్షాన్ని దానికి అర్హుడైన దేవేంద్రుడికే ఇప్పించాడు అట అలాగే తులసిని తన సన్నిధిలో ఉండమని చెప్పగా నాటి నుంచి తులసి శ్రీ మహావిష్ణువు సాన్నిధ్యంలో ఆయనతో సమానంగా పూజలు అందుకోవటం మొదలుపెట్టింది అందుకే తులసిని పూజిస్తే కనుక సర్వ సౌభాగ్యాలు సిద్ధిస్తాయి అంటే అమృతం నుంచి తులసి జన్మించింది అని చెప్తున్నారనమాట ఈ రకమైన గాథలు ఎన్నో రకాల గాథలు మనం వీటిల్లో వింటామండి పుక్కిటి పురాణాలుగానే మనం వీటిని చెప్పుకోవాలి అయినా కూడా తులసి చెట్టు పారిజాత వృక్షము సమానమని ఇవి రెండు అమృతం నుంచి జన్మించినాయని మధ్యలో సత్రాజిత్తు ఎటా వచ్చాడు అనే ఒక అనుమానం ఉంటుంది కానీ మనకి కా అయినా కూడా ఈ రెండు అమృతతుల్యమైనవి ఆ స్వర్గంలో పారిజాత వృక్షం దేవతల్ని మెప్పిస్తుంటే భూలోకంలో మన తులసి చెట్టు మన ఊరికే చాలా సులువుగా పెరుగుతుంది పారిజాతంతో సమానమైన చెట్టుగా తులసిని పూజించండి అని చెప్పటమే ఈ కథ యొక్క ఆంతర్యం ఈ కథ చెప్తూ మాఘంలో తులసి పూజ చేసినా కూడా విష్ణు పూజ చేసిన దాంతో సమానం మాఘమాసంలో తులసి చెట్లు పెట్టుకోవచ్చు ఎవరికైనా దానం ఇవ్వచ్చు అవన్నీ కూడా అమృతాన్ని దానం చేసిన ఫలితాన్ని కలగజేస్తాయని పురాణంలో చెప్పబడింది ఈ విధంగా సూత మహర్షి సౌనకాది మహామునులందరితోటి మహర్షిలారా వశిష్ఠుల వారు దిలీపునికి తెలియజేసినటువంటి మాఘమాస మహాత్మ్యము మాఘస్నాన మహిమ మీకు తెలియజేశాను మీరు తలపెట్టిన యజ్ఞం కూడా పూర్తిగా వచ్చింది కాబట్టి సర్వులు మాఘమాస వ్రతాన్ని నదీ స్నానాలను నియమనిష్టలతో చేసి ఆ శ్రీహరి కృపకి పాత్రులు కండి మాఘమాసపు చివరి రోజుల్లో వచ్చేటువంటి మహాశివరాత్రి పర్వదినాన్ని కూడా ఎల్లరూ నదీ స్నానం చేసి మహాశివరాత్రికి ఉపవాసం చేసి జాగరణ చేసి మరునాడు మళ్ళీ నదీ జలాలతో స్నానం చేసి మాఘమాస వ్రతాన్ని పూర్తి చేయండి శ్రీమన్నారాయణుడికి పూజలు జరపండి విష్ణువాలయాలని దర్శించండి మాఘమాసం ముప్పై రోజులు క్రమం తప్పకుండా మిక్కిలి భక్తి శ్రద్ధలతోటి ఏకాగ్రతతోటి చిత్తశుద్ధితోటి మహావిష్ణువుని మనసారా పూజించినచో సకలైశ్వర్య ప్రాప్తి పుత్రపౌత్రాభివృద్ధి వైకుంఠ ప్రాప్తి మరియు కైలాస ప్రాప్తిని కూడా చివరి రోజున మనం చేసేది శివ పూజ కాబట్టి కైలాస ప్రాప్తిని కూడా పొందుతామని తెలియజేశారు సర్వేజనా భవంతు దీంతో ఈ మాఘపురాణం పూర్తయిందండి మళ్ళీ వచ్చే సంవత్సరం అవకాశం ఉంటే కలుసుకుందాం నమస్కారం